జాంపళ్ళు జాంపళ్ళి ఏ మీటింగ్ వచ్చినా ఫస్ట్ జాంపళ్ళు అయిన తర్వాతనే మాట్లాడడం మొదలు పెట్టచ్చు. ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఎప్పటి నుంచో చాలా రోజుల నుంచి చాలా సంవత్సరాల నుంచి చూద్దాం అనుకుంటున్న ఒక గొప్ప వ్యక్తి, మహానుభావుడు, ఇందాక బ్రహ్మానందం అనే అన్నట్లు రాజకీయ భీష్ములు గౌరవనీయులు దేవేగౌడ గారిని ప్రత్యక్షంగా ఈరోజు మొట్టమొదటిసారి చూశాను. చాలా సంతోషం. కళాబంధు, మన అందరి బంధువు గురుగారు టి సుబ్బరామరెడ్డి గారు, అలాగే నాకు ఇష్టమైన డైనమిక్ లీడర్ కేటీఆర్ గారు, ఆయన్ను కూడా ఈరోజు ఫస్ట్ టైం ఇక్కడ ఈ సభలో చూడడం జరిగింది. ఎక్కువ మాట్లాడుతున్నా అనుకోపోతే మనస్ఫూర్తిగా మా ఫ్యూచర్ చీఫ్ మినిస్టర్ అని పిలుచుకోవాలనిపిస్తుంది.